టెలివిజన్కి స్వాగతం కళ్యాణదుర్గం టౌన్లో పోయా ఆనంద్ చనిపోయిన విషయంగా అనేక రకాలైన రూమర్స్ అంతా స్ప్రెడ్ అవుతున్నాయి దాని మీద మా వివరణ ఇచ్చేందుకు ఈ పత్రికా సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది ఇది వచ్చేసి ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో మాకు బోయ వెంకటేష్లు అనే అతను కంప్లైంట్ ఇవ్వటం జరిగింది ఆ ఫిర్యాదులో తన కొడుకు బోయ ఆనంద్ డిగ్రీ వరకు చదువుకున్నట్టు అతనికి వ్యవసాయం చేయటం ఇష్టం లేకపోవడంతో స్వగ్రామమైన యానకల్ నుంచి బెంగళూరుకు వెళ్ళి అక్కడ ఉద్యోగ అన్వేషణ చేసి ఉద్యోగం రాకపోవడంతో విరక్తి చెంది ఇరవయ తారీఖున యానకల్లుకు వచ్చి అక్కడి నుంచి కళ్యాణదుర్గానికి పని ఉందనేసి వచ్చిన వచ్చినట్టుగా రాయదుర్గంలోని పెట్రోల్ పంప్ వెనకాల ఉద్యోగం రాలేదని విరక్తి చెంది ఆత్మహత్య చేసుకొని మా చికిత్స పొందుతూ మరణించినట్లుగా ఫిర్యాదు ఇచ్చినాడు దాని మీద కళ్యాణదుర్గము టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినాము దాంట్లో రక్త బంధువులను సాక్షులను అందరినీ విచారించినాము శవపంచనామా కూడా వారి సమక్షంలోనే నిర్వహించినాము శవపంచనామాలో కూడా వారు అంటే మృతుడి బంధువులు తల్లిదండ్రులు ఎలాంటి అనుమానం వ్యక్తం చేయలేదు మళ్ళీ సబ్సిక్వెంట్గా ఇరవై నాలుగవ తారీఖున మృతుడి యొక్క తండ్రి పోయే వెంకటేష్లో మరియు వాళ్ళమ్మ వెంకటలక్ష్మి కళ్యాణదుర్గం పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక తొమ్మిది మంది వాళ్ళ అబ్బాయిని కొట్టి చంపి చంపినారని మళ్ళీ ఇంకొక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ మీద ఇంకా విచారణ చేస్తాను దీంట్లో టెక్నికల్గా ఏమేమి ఎవిడెన్స్ కావాలి ఏమి అన్న దాని మీద దీని మీద దర్యాప్తు చేస్తున్నాం దీంట్లో ఎక్కడ కానీ ప్రత్యక్ష సాక్షులు రాలేదు ప్రత్యక్ష సాక్షులు లేరు వాళ్ళు ఇరవై నాలుగవ తారీఖు ఇచ్చిన కంప్లైంట్లో కొట్టి బలవంతంగా మందు తాపి చంపినారు అనేసి వాళ్ళు వ్యక్తం చేసినారు కానీ ఈ మృతుడికి సంబంధించిన పోస్ట్మార్టం సర్టిఫికేటు ప్రిలిమినరీ రిపోర్ట్ రావటం జరిగింది ఇంకా ఫైనల్ ఒపీనియన్ రాలేదు ఆ ప్రిలిమినరీ రిపోర్ట్లో ఎలాంటి గాయాలు బయటపడలేదు ఎలాంటి గాయాలు ఉన్నట్టు కానీ ఏమి కానీ లేదు ఇది ఇంకా దర్యాప్తులోనే ఉంది ఈ దర్యాప్తులో ఉన్న సమయంలో అనవసరమైన వదంతులను క్రియేట్ చేస్తున్నారు అనవసరమైన వదంతులను క్రియేట్ చేస్తున్నారు క్రియేట్ చేసి ఇక్కడ కులాల మధ్యలో చిచ్చు పెట్టడానికి భయాందోళనలకు గురి చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు ఇది ఎవరైనా తమ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే తప్పకుండా మాకు ఇవ్వచ్చు ఇస్తే దాని మీద మేము తగిన చర్య తీసుకుంటాం ఒకవేళ అనవసరమైన పదంతులను క్రియేట్ చేస్తే వాళ్ళకు కూడా మేము త్వరలోనే నోటీసులు ఇస్తున్నాం ఇచ్చి వాళ్ళు వివరణ కోరుకు వివరణ కోరుతాం వివరణ సంతృప్తికరంగా లేకుంటే చట్టపరంగా ఏమైనా చర్యలు తీసుకునేందుకు కూడా మేము కనుక ఆడాలి ఆడ తలు ఏమైనా సాక్ష్యాధారాలు ఉంటే ఆ సాక్ష్యాధారాలు ఉంటే మేము ఖచ్చితంగా మేము దాని మీద చర్య తీసుకుంటాం ఇది ఏమంటే ఇది ఇద్దరి వ్యక్తులకు సంబంధించిన విషయం ఇది ఇది వాళ్ళ యొక్క ప్రైవేట్ విషయం ఇది ఏదో ప్రేమ వ్యవహారాలు ఎవరు నడిచినట్టు ఉన్నాయి దాన్ని మనము పరు హత్యగా తీసుకుని వచ్చేది తగ్గలేదు తల్లిపోయాడు కొట్టి చంపేసిన దానికి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దాని మీద తప్పకుండా వర్కౌట్ చేస్తాం ఈ అబ్బాయి ఇంకొక అమ్మాయి ప్రేమించుకునిది అయితే నిజం ఏమే మళ్ళీ ఆ తర్వాత ఏం డిఫరెన్స్ వచ్చినా ఏమో తెలియదు అది ఈ అమ్మాయి కూడా ఈ రీసెంట్ డేస్లో పెళ్ళి నిశ్చయమైనట్టు తెలిసింది ఆ క్రమంలో వీళ్ళ మధ్యలో ఏదైనా ప్రేమ ఇది చేసేందుకు పెళ్లి ఆప్తలు చేసేందుకు ఏమైనా ఏ ప్రయత్నాలు జరిగినా ఏమైనా తెలియదు ఇవన్నీ ముందు ముందు దర్యాప్తులో తెలుతాయి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటాము ఒకవేళ అలా కాకుండా వదంతులు క్రియేట్ చేసి భయాందోళన గురి చేస్తే వాళ్ళ వాళ్లకు చట్టపరంగా నోటీసులు ఇస్తాం వాళ్ళ వివరణ తీసుకుంటాం ఒకవేళ వాళ్ళ వివరణతో సంతృప్తి చెందకపోతే చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలో తీసుకుంటాం అమ్మాయి ఫిర్యాదు వచ్చింది అమ్మాయి వైపు నుంచి ఏం ఫిర్యాదులేం రాలే